కొత్తగూడెం మున్సిపాలిటీ పరిధిలోని వార్డులలో మంచినీరు లేక ప్రజలు అల్లాడుతున్నారు. మంచినీరు లేక వారు పడుతున్న ఇబ్బందులకు CPI municipal councillors Kothagudem bus stand సెంటర్లో గల అమరవీరుల స్తూపం నుండి మున్సిపల్ ఆఫీస్ వరకు అర్ధనగ్న ప్రదర్శన ర్యాలీగా మున్సిపల్ ఆఫీస్ ముందర నిరసన దీక్ష ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ నిరసనలో సిపిఐ కౌన్సిలర్లు, స్థానికులు అర్ధనగ్న ప్రదర్శనతో మాకు మంచినీరు సౌకర్యం కల్పించాలి, లేదా మున్సిపల్ వార్డుల్లో ఉన్న మినీ వాటర్ పంపులను బాగు చేసి దాని ద్వారా అయినా నీరు సౌకర్యం కల్పించాలన్నారు. ఈ నిరసనలో మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ కార్యాలయం ఎదుట స్నానాలు చేసి నీటి కుండలను పగలగొట్టి నిరసన దీక్ష వ్యక్తం చేశారు. అనంతరం అక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ వారికి మంచినీటి సౌకర్యం కల్పిస్తామని మాట ఇవ్వడంతో ధర్నా విరమించారు.
నిర్లక్ష్యం వహిస్తున్న మున్సిపల్ అధికారులు
ఒకటి పట్టుకో, ఇంకోటి తీసుకో. ప్రతి వార్డులో 2 చేతి బోర్లు, ప్రతి వార్డుకి 2 చేతి బోర్లు. వైఖరి సిపిఐ జిందాబాద్, సిపిఐ జిందాబాద్. వైఖరి కోట్లు ఖర్చు పెడుతున్న ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వలేని మున్సిపల్ అధికారుల లక్ష్య వైఖరి. కొత్తగూడెం పట్టణ ప్రజల మంచినీటి గోసను, పట్టణ ప్రజల మంచినీటి గోసను. ఏంటి సార్ మళ్ళీ ఏంటి సార్ మా గోస ఏంటి? కొత్తగూడెం ప్రజల కష్టాలు ఏంటి? ఎప్పుడు తీరుతాయి? ఎప్పుడు ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తారు?
లౌడ్ స్పీకర్ పెట్టు, లౌడ్ స్పీకర్ పెట్టు.
ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం ఇప్పుడు చెడిపోయింది బాగు చేస్తున్నాం, చెడిపోయింది బాగు చేస్తున్నాం, లేకపోతే పైపులు పగిలిపోయినాయి బాగు చేస్తున్నాం, లేదా కరెంటు పోయింది రాలేదు, గాలి వచ్చింది రాలేదు, ఫిల్టర్ బట్టి బాగాలేదు నీళ్లు రావు, లేదా స్టార్టర్లు పోయినాయి నీళ్లు రావు, రోటర్లు చెడిపోయినాయి.
కరెంటు పోయింది, గాలి వచ్చింది, కరెంటు పోయింది. 15 నుంచి 10 రోజులకి వేయండి.
ఎట్లా సార్ మేము ఎట్లా సార్ మా ప్రజలు గొంతులు ఎండుతున్నాయి సార్,
కానీ 3 లక్షల రూపాయలు కేటాయించారు కదా వాటికి, తక్షణం రిలీజ్ చేయండి. ఏమని ఏం మాట్లాడలేదు?
గొంతులు ఎండుతున్నాయి సార్. కొత్తగూడెం ప్రజల గొంతులు ప్రజల గొంతులు ఎండుతున్నాయి. ఇవాళ మొత్తం సిపిఐ కౌన్సిలర్లు జనం అందరం వచ్చి మన మున్సిపల్ ఆఫీస్ ముందు ఖాళీ కుండలు బిందెలతో ధర్నా చేసుకుని కూర్చున్నాం. కొత్తగూడెం మున్సిపాలిటీ ప్రజల మంచినీటి గోస్తను తీర్చాలని, ప్రతిరోజు కినేస్తాని మంచినీళ్ళు టైం ప్రకారంగా ఇవ్వాలని, ప్రతి వార్డులో మరి వార్డుకు 2 చొప్పున చేతి బోర్లు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా మినీ వాటర్ స్కీమ్ బోర్ ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఐ పక్ష కౌన్సిలర్లు అందరం ఇవాళ ఏకమై మరి కొత్తగూడెం బస్టాండ్ అమరవీరుల స్తూపం నుండి నిరసన ర్యాలీగా ఇవాళ లుంగీలు కట్టుకొని ఖాళీ బకెట్లతోటి, బ్రష్లతోటి, టూత్ పేస్టులతోటి వచ్చి ఇవాళ ఈ నిరసన కార్యక్రమాన్ని వినూత్నంగా నిర్వహించడం జరిగింది. ఇందాక మా సోదరి మనం చెప్పినట్టుగా వాస్తవానికి దశాబ్ది ఉత్సవాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా జరుపుతూ ఉంది. కొత్తగూడెంలో నీళ్ళయని అడుగుతా ఉన్నాం. కినేస్తాని మంచినీళ్ళ పేరుతో, రిపేర్ల పేరుతో, మిషన్ భగీరథ పేరుతో వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ఇవాళ కొత్తగూడెం మున్సిపాలిటీ ప్రజలకి నీళ్లు లేనటువంటి దుస్థితి ఎందుకు నెలకొంది? దీనికి సమాధానం ఎవరు చెప్తారో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి మున్సిపల్ పక్ష సమావేశంలో మేము సిపిఐ పక్ష కౌన్సిలర్లు నెత్తి నోరు కొట్టుకుంటా ఉన్నాం.
కొత్తగూడెం ప్రజలు గంగని తలాపున పెట్టుకొని నీళ్ల కోసం విలవిల ఆడుతున్నటువంటి పరిస్థితి నెలకొంది.
మిషన్ భగీరథ పేరుతో ఇంటింటికి నీళ్లు ఇచ్చాము, మహిళల కష్టాలు తీరిని అని రాష్ట్ర ప్రభుత్వం పండుగలు జరుపుకుంటుంది. ఈ సందర్భంలో కొత్తగూడెం ప్రాంత ప్రజలు నీళ్లు మంచి తాగడానికి మంచి నీళ్లు లేక సర్వ కష్టాలు పడుతున్నారు. ఇలాంటి ప్రాంతాలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఇలా ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలనేసి సిపిఐ పక్ష కౌన్సిలర్లుగా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఇంట్లో లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు నీళ్లు లేనిది ఏ పని కూడా చేసుకోలేము. కుటుంబంలో ఏ పని జరగాలన్నా కూడా నీళ్లు కావాలి. ముందు ప్రజల నిత్యావసరమైనటువంటి మంచినీటిని ఇవ్వడంలో రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేయాలనేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.